బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలనే చిత్తశుద్ధి బీజేపీ, కాంగ్రెస్లకు లేదని BRS నేత వినోద్ విమర్శించారు. ప్రధాని నరేంద్రమోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అనుకుంటే గంటలోపే బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం లభిస్తుందన్నారు. బీజేపీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా బీసీ రిజర్వేషన్ బిల్లును రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని వినోద్ డిమాండ్ చేశారు. లేకపోతే కాంగ్రెస్ రాహుల్ గాంధీ చేత ప్రైవేటు బిల్లు పెట్టించాలన్నారు. ఇవేమీ చేయకుండా దిల్లీలో ధర్నాలంటూ డ్రామాలు చేస్తున్నారని విమర్శించారు.
తెలంగాణ ప్రజల్ని, ముఖ్యంగా వెనకబడ్డ తరగతుల బిడ్డల్ని ఎందుకు మోసం చేస్తున్నారు బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీలు? మీరు నేషనల్ పొలిటికల్ పార్టీస్, ఈ దేశాన్ని పరిపాలించింది మీ ఇద్దరే. చిత్తశుద్ధి ఉంటే మీరు చేయవలసిన పనేంది? మరి ఇందిరా సహానీ కేసు 50% కంటే రిజర్వేషన్లు ఎక్కువ ఉండకూడదని చెప్పి సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చింది కాబట్టి ఆ తీర్పు నుండి రక్షించబడి ఆ తీర్పు దీనికి వర్తించదు అనే విధంగా చిత్తశుద్ధితోని మీరు ఈ బీసీలకు రిజర్వేషన్లు తీసుకురావాలంటే 9th షెడ్యూల్లో దాన్ని పెట్టాలి. పార్లమెంట్లో, లోక్సభలో లీడర్ ఆఫ్ the house ప్రధానమంత్రి మోడీ గారు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, వీళ్ళిద్దరు తలుసుకుంటే గంట లోపల ఈ బిల్లు తీసుకురావచ్చు. మోడీ గారికి చిత్తశుద్ధి లేదు, కాంగ్రెస్ పార్టీకి అంతకంటే లేదు.